సరిపోదా? శనివారం అన్నావు కదే ప్రేమించడానికి. ప్రేమించడానికి శనివారం అయితే ఏంది, ఆదివారం అయితే ఏంది? అయినా నీ శనివారం ప్రేమించాలనేటటువంటి నీ సెంటిమెంటుకు సెల్యూట్ కొట్టాలని ఉందే. కానీ కోటి రూపాయలకు ఎల్ఐసి పాలసీ చేస్తేనే, ఎల్ఐసి పాలసీ కడితేనే నన్ను ప్రేమిస్తానన్నావు. అందుకే నాకు అక్కడే చిరాకొచ్చేస్తుంది. ఎందుకో తెలుసా? కోటి రూపాయలకి ఎల్ఐసి పాలసీ నా చేయించి ఆ తర్వాత నన్ను చంపేసి, నువ్వు దుబాయ్కి వెళ్ళాలని నీ ప్లాన్కు హ్యాట్సాప్ చెప్పాలని ఉందే. అందుకే నీకు నేను ఒకటే చెప్తున్నాను, నీ ప్రేమకు ఒక దండం. అందుకోసం నా మాట విను, నీ ప్రేమకు ఒక దండం పెట్టి చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమించలేను. అర్థమవుతుందా? ఇకనైనా నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు. నీకో దండం, నీ ప్రేమకు, నీ శనివారపు ప్రేమకు ఒక సెల్యూట్ చెప్తున్నాను.